ఖాదీ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా చాలా ఇవి లెనిన్ లో చూస్తున్నాము. లెనిన్ శారీస్ లోనే డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. అండ్ పళ్ళు కూడా మనకి రన్నింగ్ పళ్ళు వచ్చేసింది కాబట్టి మనకి ఇలా కస్టమైజ్డ్ కూడా యూస్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే బాగున్నాయండి. ఇట్లా డార్క్ రెడ్, బ్లాక్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫైవ్. ఈ రోజు మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కండి.
Fifty rupees.
ఇది నందమూరి రోడ్ లో ఉంటుంది, ఎంసీ రోడ్ అన్నమాట. మనకి కరెక్ట్ గా ఆపోజిట్ లో RS Brothers ఉంటుంది. ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో రావాలి. వేగా జ్యువెలర్స్ రోడ్ అంటారు, Nandamuri road, Brindavan colony. ఇక్కడ నుంచి అయితే మనము ఈ వీడియో షేర్ చేస్తున్నామండి. అలాగే మనకి ఈ శారీస్ అన్ని, అంటే ఈ రోజు ఈ వీడియోలో చూపించబోయే శారీస్ అన్ని కూడా మనకి మెయిన్ బ్రాంచ్ ఉంది కదండి, Seshadri Street, Governorpet, near civil courts దగ్గర, అక్కడ కూడా మనకి అవైలబుల్ గా ఉంటాయి. రెండు చోట్ల ఎవరెక్కడ దగ్గరలో ఉంటే అక్కడ తీసుకోవచ్చు. సో ఈ రోజు మనం వచ్చేసి లెనిన్ టిష్యూలో మట్కా లెనిన్ శారీస్ చూస్తున్నామండి. డిజిటల్ ప్రింట్ తో వస్తాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను చూద్దాం. ఇట్లా ఉంటుందండి. కిందంతా కూడా మనకి లీఫ్ డిజైన్ తో అండ్ మనకి చిన్న బార్డర్ అయితే వస్తుంది. పైన వచ్చేసి చిన్న చిన్న లీవ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇలా చిన్న లీఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ కి. టోటల్ గా శారీ ఇది టిష్యూ వస్తుందండి, డిజిటల్ ప్రింట్. ఇందులో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. మనకి ఏంటంటే డిజైన్ మారుతూ ఉంటుంది ప్రతిదీ ఇలా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఇట్లా మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి చక్కగా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు ఈ రైన్స్ కదా, ఒకవేళ వీలైతే షాప్ ని విజిట్ చేసి తీసుకోండి, లేదా మీకు షిప్పింగ్ అయినా అవైలబుల్ గా ఉంది. మీ ఇష్టం, ఏదైనా చేయొచ్చు. చక్కగా ఇదిగోండి చూడండి, మీకు కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నా. ఇది కాపర్ కలర్. ఈ రెండు దగ్గర దగ్గర సేమ్ ఉన్నప్పటికీ ఇది కొంచెం డార్క్ కలర్ ఉంది, ఇది కొంచెం లైట్ కలర్ ఉంది. బార్డర్ వచ్చేసి అది గ్రీన్ వస్తుంది, ఇది రామా గ్రీన్ వస్తుంది. మీ పళ్ళులో టాజిల్స్ చూస్తే తెలిసిపోతాయి, ఆ కలర్ లో బార్డర్ ఉంటుంది. ఇది కూడా ఈ కలర్ లో ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక శారీ. ఇట్లా డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకొకటి ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ట్రయాంగిల్ షేప్, ఇది మనకి డైమండ్ షేప్ లో వస్తుంది. శారీ ఇలా ఉంటుంది. మట్కా లెనిన్ అండి శారీస్ వచ్చేసి మట్కా లెనిన్ శారీస్. ఇది వచ్చి కింద మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి ఇలా బార్డర్ వస్తుంది. ఇంతకీ శారీస్ కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ చెప్తాను. సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. కాస్ట్ చూడొచ్చు, seven ninety five rupees. So వీటిలో మీకు ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అండ్ బార్డర్ లెస్ అనమాట. బార్డర్ లేకుండా అంటే మనకి ఇలా తీసుకోవచ్చు. ఇదంతా కూడా శారీ కింద బిగ్ ఫ్లవర్ వస్తుంది, పైన వచ్చేసి స్మాల్ ఫ్లవర్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఇది నెక్స్ట్ డిజైన్. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఇది లీఫ్ డిజైన్. ఇలా ఇట్లా వస్తుంది. ఇది నెక్స్ట్ డిజైన్. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయండి. దీని మీద డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. సో ఇంకా షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. నేను కొన్ని శారీస్ చూపించాను. నెక్స్ట్ లెనిన్లో చూద్దాం. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి లెనిన్లో చూస్తున్నాము. లెనిన్ శారీస్లోనే డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. మనకి ఇవి చాలా స్మూత్ ఉంటాయి ఫ్యాబ్రిక్స్ అయితే. చక్కగా రఫ్ అండ్ రఫ్గా కట్టుకోవచ్చు. ఇంకేంటంటే కట్టడం రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అన్నమాట. అంత మెత్తగా ఉంటాయి శారీస్. సో లెనిన్ వాడే వాళ్ళకి తెలుస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా డిఫరెంట్ డిజైన్ వచ్చింది. అంటే ఫ్లవర్, లీవ్స్ అలా కాకుండా కొంచెం ట్రెండీగా ఉంటది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది అండి, గ్రే షేడ్ వచ్చింది. ఇది బ్లౌజ్ చాలా బాగుందండి లుక్ అయితే. కింద బార్డర్ లో కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. ఇట్లా టూ సైడ్స్ కూడా స్టోన్ వర్క్ వస్తుంది గ్రే కలర్ మీద. బ్లౌజ్ కూడా మనకి గ్రేనే వచ్చింది. దీనికి కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి ఇట్లా అన్నమాట. ఇది కూడా బాగుంది. మార్బుల్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. ఇట్లా బోర్డర్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది ప్రతి దానికి. డిజైన్స్ అయితే డిఫరెంట్ గా వస్తాయండి. మనకి ఫ్లోరల్ డిజైనే కావాలి అనుకుంటే ఇలా కూడా ఉన్నాయి. ఫ్లోరల్ లో కూడా కింద అన్నిటికీ కూడా సిరోస్కి వర్క్ అంటారు. స్టోన్స్, చిన్న చిన్న స్టోన్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ అండి. ఇట్లా వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ గానే ఉంది. శారీ కలర్ డిఫరెంట్ గా ఉంది, డిజైన్ కూడా. ఇది కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇవిగోండి, ఇవి కలర్స్, కలర్స్ డిజైన్స్ ఇవి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఇలా రౌండ్స్ వచ్చాయన్నమాట. అండ్ లీఫ్ డిజైన్ లో కూడా ఇలా చాలా బాగుంది చూడండి. కలర్ కూడా బాగుంది. ఈ కలర్ ఏంటంటే విలేజ్ కలర్స్ అంటారు కదా, అలా ఉంది. అండ్ స్కై బ్లూ కలర్ దీనిలోనే. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, classy colour. And dark colours లో కావాలంటే ఇలా గ్రీన్ చూడండి, డార్క్ గ్రీన్ అన్నమాట ఫ్లవర్ డిజైన్ తో. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. నేను కొంత కలెక్షన్ చూపించాను. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి ఖాదీ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా చాలా స్మూత్ గా ఉంటాయి శారీస్. కలంకారీ డిజైన్స్ తో వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పింక్ మీద మనకి రామా గ్రీన్ తో వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటదండి. ఇలా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. బాడీ పార్ట్ అంతా కూడా మనకి డార్క్ కలర్ వచ్చి బోర్డర్ లో లైట్ కలర్ వస్తుందండి. ఇది డిఫరెంట్ అన్నమాట. దీనిలో ఇలా ఉంటుంది శారీ మొత్తం. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇది బ్లౌజ్. సో చూసారు కదా, వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్ అంటే సేమ్ వస్తుంది, ఇంకా కలర్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది ఒక colour. Next violet colour.
Next maroon colour, next green. So ఇవి టోటల్గా వీటిలో ఉన్న కలర్స్ అండి. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి only. Khadi silk saris with Kalamkari design తో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో ఉన్నాయి. ఇవి కలర్స్. మట్కా లెనిన్లో మనము టిష్యూ శారీస్ చూసామండి ఫస్ట్. వీటిలోనే మట్కా లెనిన్ శారీస్ ఇవి. ఓన్లీ లెనిన్ వస్తుంది, టిష్యూ రాదనమాట. ఒకవేళ టిష్యూ టిష్యూ వద్దు అనుకునే వాళ్ళకి ఈ శారీస్ తీసుకోవచ్చు. మట్కా లెనిన్ శారీస్ ఇవి. ఇది పళ్ళు అండి, స్ట్రైట్ లైన్స్ తో వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి బర్డ్స్ డిజైన్ వస్తుంది అనమాట. లీఫ్ అండ్ బర్డ్స్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి డార్క్ కలర్ తో వచ్చి దాని మీద చిన్న కడి బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు చూసాం కదా, బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది బ్లౌజ్, చిన్న బార్డర్, కడి బార్డర్ వస్తుంది చిన్నది. ఇప్పుడు వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి కలర్స్, ఇవి కలర్స్ డిజైన్స్. సేమ్ దానిలోనే ఇది ఒక కలర్ వస్తుంది. అండ్ సేమ్ దానిలోనే ఇది ఒక కలర్ వస్తుంది. And next colour. అలాగే డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. పింక్ మీద లీఫ్ డిజైన్ వచ్చింది. దీనిలోనే green colour and design change అవుతుంది. ఇది ఒక డిజైన్. దీనిలోనే మనకి గ్రీన్, లీఫ్ గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్ అన్నమాట. ఇది ఒక గ్రీన్. నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్. ఇట్లా మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవి వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి. ఏంటంటే మనకి పెద్దవాళ్ళకి శారీస్ అయినా యూస్ చేయొచ్చు, ఫ్యాన్సీ శారీస్ టైప్ లో ఉంటాయి. లేదంటే మనకి లెహంగాస్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు అండి, కస్టమైజ్డ్ పర్పస్ అయినా తీసుకోవచ్చు. బిగ్ బార్డర్ తో వస్తున్నాయి, మంచి ట్రెండీ కలెక్షన్ అన్నమాట. చాలా బాగున్నాయి డిజైన్ కూడా, కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయండి. పళ్ళులో వచ్చేసి మనకి ఇలా టాజిల్స్ అయితే వస్తాయి, ఇట్లా వస్తాయి అన్నమాట. అండ్ పళ్ళు కూడా మనకి రన్నింగ్ పళ్ళు వచ్చేసింది కాబట్టి మనకి ఇలా కస్టమైజ్డ్ కూడా యూస్ చేసుకోవచ్చు లెహెంగాస్ కి వాటికి. ఇట్లా ఉంటదండి. ఇదంతా మనకి శారీ. దీనిలో బ్లౌజ్ వచ్చేసి సపరేట్ గా ఇస్తారండి, ఇట్లా వస్తది. సపరేట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ఇట్లా సపరేట్ గా బ్లౌజ్ అయితే వస్తుంది. లెహెంగాస్ కి వాటికి కస్టమైజ్డ్ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, ఇలా అన్నమాట. సో వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తాయండి. దీనికి వచ్చేసి మనకి బార్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది, దీనికి వచ్చి బ్లౌజ్ ఇది వచ్చిందండి, ఇలాగనమాట. డిఫరెంట్ గా వస్తాయి. పిల్లలకి లంగా జాకెట్లు కుట్టించాలన్నా కూడా బాగుంటాయండి. ఇది బ్లౌజ్ కుట్టించేసి ప్లెయిన్ ఇలా చక్కగా ఇలా లెహంగా కుట్టించవచ్చు. ఇదిగోండి బ్లౌజ్ పీస్ కూడా పెద్దగానే వస్తుంది ఇది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, క్వాలిటీ ఇట్లా వస్తుంది.
వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది, పెద్దది వస్తుంది. సో దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇలాగా ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చి సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇక్కడ చూడొచ్చు, seven seventy five rupees. And designs కూడా బాగున్నాయి. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి. బార్డర్ మీకు ఇలా కనిపించింది కదా, ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ, ఇట్లా వస్తుంది. డిజైనర్స్ పోచంపల్లి డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. ఇట్లా పిల్లలకి లెహెంగాస్కి అయితే నిజంగా చాలా కరెక్ట్ గా ఉంటది అనమాట. శారీస్కైనా బాగుంటుంది, లెహెంగాస్కి వాటికి లంగా జాకెట్లకి అయితే ఇంకా బాగుంటది. ఇది చూడండి బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ ఇలా వస్తుంది. ఇలా పన్నాన్ని బట్టి మనకి ఎయిటీ పాయింట్స్ వన్ మీటర్ అనే వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచిది వచ్చింది. సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. వీటిలో కలర్స్ డిజైన్స్. ఇది బార్డర్లో వచ్చేసి మీనా బుట్టి వస్తుంది. అండ్ మనకి ఇక్కడ లైట్ కలర్ వచ్చింది, బ్యాక్ వచ్చి డార్క్, ఇట్లా షేడ్స్ అయితే వస్తాయి. పైన కూడా చిన్న బార్డర్ వచ్చింది, ఇట్లా ఉంటుంది. Only seven seventy five rupees అండి. కస్టమైజ్డ్ పర్పస్ అయినా తీసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ ఇట్లా అన్నమాట. కొన్నిటికి పైన మనకి బార్డర్ లేదండి. ఇవైతే ఇంకా కరెక్ట్గా లెహెంగాస్కి వాటికి చాలా బాగుంటాయి. ఇట్లా ఇద్దరు పిల్లలకి కలిపి తీసేసుకోవచ్చు అనమాట, స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇదొక కలర్, ఇదొక కలర్. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది డిజైన్స్ అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఇలాగా డిఫరెంట్ కలర్స్ డిజైన్స్. ఇది బాందిని డిజైన్, ఎప్పుడు కూడా ట్రెండింగ్ లో ఉంటుందండి బాందిని డిజైన్ అనేది. అండ్ బాందిని డిజైన్ లోనే మనకి ఇంకొక శారీ కూడా ఉంది ఇలాగా గ్రీన్. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్. ఇట్లా అన్నిటికీ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి దీనికి ఇది బ్లౌజ్. ఇదైతే రా సిల్క్ లో వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది ఇట్లా ఉంటది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వచ్చాయండి. అన్నిటికీ కూడా లోపల బ్లౌజెస్ ఉన్నాయండి. ఇట్లా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో వచ్చాయి బ్లౌజెస్. ఇలాగా బ్యాక్ సైడ్ అయితే షేడెడ్ వచ్చింది ఇది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్, పింక్ కలర్ లో ఇంకొక శారీ. దీనికి టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంది. ఒకవైపు చిన్న బార్డర్, ఒకవైపు పెద్ద బార్డర్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి పింక్, బేబీ పింక్ వచ్చింది. నెక్స్ట్ శారీ ఇది ఇంకొక డిజైన్.
సో ఇలా డిఫరెంట్ డిజైన్స్ అండి. లోటస్ డిజైన్. ఈ శారీ చూడండి చాలా బాగుంది. ఇట్లా వైట్ మీద బాందిని డిజైన్తో డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చి only seven seventy five rupees. ఇవన్నీ కూడా వీటిలో different colours, different models. Blouse అయితే బ్లౌజెస్ అయితే సపరేట్ వచ్చాయి, ప్లెయిన్ వచ్చాయి. కొన్ని సారీస్ ఓపెన్ చేస్తున్నానండి. ఇవేంటంటే కొన్నిటికి బ్లౌజెస్ అయితే రాలేదండి. కొన్నిటికి బ్లౌజెస్ ప్లెయిన్ వచ్చాయి కదా. ఈ ఇప్పుడు నేను చూపించే వాటికైతే బ్లౌజెస్ రాలేదు. వీటికి ఏంటంటే మనం సపరేట్ గా బ్లౌజ్ కి ఒక హాఫ్ మీటర్ కానీ వన్ మీటర్ కానీ తీసుకుంటే మీకు ఈ బ్లూ కలర్ లో కానివ్వండి, అట్లా వాటిలో మీకు ఏది నచ్చితే అది తీసుకుని చక్కగా బాడీ పార్ట్ పెట్టేసుకుని ఇది లెహంగాకి తీసుకుంటే కనుక చాలా బాగుంటదండి. ఇవి చక్కగా ఇద్దరు పిల్లలకి లెహంగాస్కి స్టిచ్ చేయించేసుకోవడానికి సరిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఇదైతే బ్లౌజ్ రాలేదు. నెక్స్ట్ ఇది ఇది కూడా బ్లౌజ్ రాలేదండి. ఇలా కొన్నిటికి ప్లెయిన్ చూపించా కదా, ఇవైతే బ్లౌజెస్ రాలేదు కాబట్టి మళ్ళీ ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా అన్నమాట. కలర్స్ అయితే బాగున్నాయండి. ఇట్లా డార్క్ రెడ్, బ్లాక్, బ్రౌన్ ఇలా వచ్చాయి. కలర్స్ బాగున్నాయి. లెహంగాస్కి అయితే కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా సరిపోతాయి. ఇట్లా ఇద్దరు పిల్లలకి వచ్చేస్తుంది. ఇది ఫైవ్ అండ్ హాఫ్ అలా ఉంటది కాబట్టి ఇద్దరు పిల్లలకి లెహంగాకి వచ్చేస్తుంది అనమాట. కింద పైన బాడీ పార్ట్ వచ్చేసి ఇంకోటి సపరేట్ గా తీసుకుంటే సరిపోతుంది. దీనికి కూడా బ్లౌజ్ రాలేదండి. అండ్ నెక్స్ట్ డిజైన్, దీనికి కూడా బ్లౌజ్ రాలేదు. ఇదిగోండి, ఇది కూడా. ఇవేంటంటే కరెక్ట్ గా మనకి లెహంగా స్టిచ్ చేయించుకోవడానికి పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఇవే మీరు మీటర్ లెక్కన తీసుకోవాలంటే మీకు ఇంకా కాస్ట్ పడతాయి. ఇట్లా శారీలో వచ్చేసి సపరేట్ గా మీరు ఇంకా బెనారస్ తీసుకుని బాడీ పార్ట్ పెట్టేసుకుంటే చక్కగా డిజైన్ చేయించేసుకోవచ్చు బొటిక్ లో. మంచి కలెక్షన్ అయితే అవుతుంది పిల్లలకి. ఇది పింక్ అండి, బేబీ పింక్ కి పింక్ వచ్చింది. దీనికి బ్లూ కలర్ తీసుకుంటే బాడీ పార్ట్ కి చాలా బాగుంటదండి. బ్లూ వచ్చింది కదా, అలా బ్లూ తీసుకుని డిజైన్ చేయించుకోండి, చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది పిల్లలకి. కాస్ట్ వచ్చి సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్.